ఆసియా కప్ లో పాకిస్తాన్తో మ్యాచ్ కోసం టీమిండియా రెడీ అవుతోంది. ఇప్పటికే ప్రాక్టీస్ లో బిజీగా ఉన్న భారత ఆటగాళ్లు బిగ్ ఫిట్నెస్ టాస్క్ ను కంప్లీట్ చేశారు. అందరూ ఊహించినట్లుగానే భారత క్రికెటర్లకు దుబాయ్లో బ్రాంకో టెస్ట్ నిర్వహించారు. ఆటగాళ్ల రన్నింగ్ కెపాసిటీ పెంచేందుకు దీన్ని భారత క్రికెట్లో కొత్తగా ప్రవేశపెట్టారు. బ్రాంకో టెస్ట్ లో ఆటగాళ్లు తొలుత 0 నుంచి మొదలుపెట్టి 60 మీటర్లు పరిగెత్తాలి, మళ్లీ వెనక్కి రావాలి. ఆ తర్వాత 0 నుంచి 40 మీటర్లు, మళ్లీ 0 నుంచి 20 మీటర్లు పరుగు తీసి వెనక్కి రావాలి. ఇది మొత్తం కలిపి ఒక సెట్, అంటే 240 మీటర్లు. ఇలా మొత్తంగా 5 సెట్లు ఉంటాయి. మొత్తంగా 1200 మీటర్లను 6 నిమిషాల్లో పూర్తి చేయాల్సి ఉంటుంది. దీనిని ఎక్కువ రగ్బీ వంటి ఆటల్లో ప్లేయర్ల ఏరోబిక్ రన్నింగ్ కెపాసిటీని పెంచేందుకు ఉపయోగిస్తారు. యోయో టెస్ట్ తో పోలిస్తే కఠినంగా ఉండే ఈ టెస్ట్ ను తీసుకురావడంపై మిశ్రమ స్పందన వచ్చింది. జట్టులో కొందరు ఆటగాళ్లు దీన్ని పూర్తి చేస్తారా అనే అనుమానాలు కూడా వచ్చాయి. కానీ అలాంటి డౌట్స్ కు BCCI release చేసిన వీడియోతో తెరపడింది. టీమిండియా సీనియర్ ఆటగాళ్లు జస్ప్రీత్ బుమ్రా, హార్దిక్ పాండ్యాలతో పాటు మిగిలిన వారంతా బ్రాంకో టెస్ట్ ను పూర్తి చేశారు. ఈ ఆటగాళ్ల ఫిట్నెస్ ను పరీక్షించేందుకు strength and conditioning coach Adrian Lee Roux Bronco test ను ప్రవేశపెట్టారు. ఇక ఈ టెస్ట్ పై రౌక్స్ స్పందించాడు. ఈ రోజు ఆటగాళ్లు బ్రాంకో టెస్ట్ ను పూర్తి చేశారన్నాడు. అయితే ఇదేమీ కొత్త టెస్ట్ కాదని, చాలా ఏళ్ల నుంచి వివిధ క్రీడల్లో ఉందని అన్నాడు. ఇదొక ఫీల్డ్ టెస్ట్ గా పేర్కొన్న రౌక్స్ ప్రపంచంలో ఏ మూలకు వెళ్లినా కూడా దీనిని నిర్వహించుకోవచ్చునని చెప్పాడు. ఈ టెస్ట్ రెండు రకాలుగా ఉపయోగపడుతుందని చెప్పుకొచ్చాడు. ఒకటి ట్రైనింగ్ కాగా, రెండోది ఆటగాళ్ల శారీరక దృఢత్వాన్ని పరీక్షించేందుకు యూజ్ అవుతుందని డెమో ఇచ్చాడు. గతంలో తాను IPL జట్లతో పనిచేశానని, ఎంతో మంది ఆటగాళ్లను చూసినట్లుగా తెలిపాడు. ప్రస్తుత జట్టు తనకు కొత్తదే అయినప్పటికీ గతంలో పనిచేసిన అనుభవం ఉండడంతో ఇప్పుడు సులభమైందన్నాడు.